Telugu రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ముగిసింది. దాదాపు రెండు గంటల పాటు సీఎం చంద్రబాబు, సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు. విభజన అంశాలపై ఇరువురు ముఖ్యమంత్రులు చర్చించారు. హైదరాబాద్లోని కొన్ని భవనాలు ఏపీకి ఇవ్వాలని సీఎం చంద్రబాబు అడిగారు. అయితే హైదరాబాద్లో స్థిరాస్తులన్నీ తెలంగాణకే చెందుతాయని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. భవనాలు ఏపీకి ఇవ్వడానికి నిరాకరించారు. భద్రాచలం నుంచి ఏపీలో కలిపిన ఏడు మండలాల్లోని ఐదు గ్రామాలను ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం కోరింది. హైదరాబాద్ ఆస్తులు తెలంగాణకే చెందుతాయంటూ రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్, వీరిద్దరి భేటీలో ఏ అంశాలు చర్చకొచ్చాయి?
మొత్తం దాదాపు రెండు గంటలు అంటే గంట నలభై ఐదు నిమిషాల పాటు సమావేశం జరిగింది. చాలా అంశాలు ఏదైతే మనం ఉదయం నుంచి చెప్తూ వస్తున్నామో ఈ నైన్త్ టెన్త్ షెడ్యూల్ సంబంధించిన అంశాలు అన్నీ అన్ని కూడా చర్చకు వచ్చాయి. అయితే ఈ సమావేశం ముగిసిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్ది సేపటి క్రితం సమావేశం ముగిసింది. రెండు కమిటీలు వేయాలని తెలంగాణ ఇక్కడ ఒక నిర్ణయం జరిగినట్టు తెలుస్తుంది. ఎందుకంటే అధికారులకు సంబంధించి ఇప్పుడు అఫీషియల్ గా బ్రీఫింగ్ అయితే ఉంటుంది. కాకపోతే రెండు
అఫీషియల్ గా బ్రీఫింగ్ అయితే ఉంటుంది. కాకపోతే రెండు రెండు కమిటీలను అధికారుల స్థాయిలో ఒక కమిటీని, ప్రజాప్రతినిధుల స్థాయిలో ఒక కమిటీని వేయాలని ప్రభుత్వం ఒక అంటే ఈ చర్చల ముగిసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అధికారుల స్థాయిలో చర్చించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నైన్త్ టెన్త్ షెడ్యూల్ కు సంబంధించి కార్పొరేషన్లు, సంస్థలకు సంబంధించిన ఆస్తుల విభజన ఇవన్నీ కూడా శాఖాపరమైన శాఖాపరమైన అంశాలు కాబట్టి దీంట్లో ఉన్నతాధికారుల నేతృత్వంలో ఒక కమిటీని వేయాలని సమావేశం నిర్ణయించింది. దీంతో పాటు ప్రజాప్రతినిధులు అంటే ముఖ్యంగా మంత్రులతో ఒక కమిటీ ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఈ రెండు కమిటీలు ఈ విభజనకు సంబంధించిన ఈ పెండింగ్ ఇష్యూస్ పైన పూర్తి కసరత్తు చేస్తూ ఎప్పటికప్పుడు సమావేశాలు నిర్వహించుకుంటూ శాఖాపరంగా అధికారులు అధికారులతో నిర్వహించుకుంటూ ఒక క్లారిటీ వచ్చి దానికి తొందరగా సొల్యూషన్ వచ్చే విధంగా కృషి చేస్తాయి. దీంతో పాటు మరి కొద్ది రోజులు అంటే రెండు మూడు నెక్స్ట్ వీక్ లో మరోసారి సిఎస్లు, ఏపీ తెలంగాణ సిఎస్లు, చీఫ్ సెక్రటరీలు, సిఎస్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు సమావేశం కావాలని ఒక నిర్ణయానికి వచ్చారు. దీంట్లో ఈ సమావేశంలో ప్రధానంగా పోలవరానికి సంబంధించి పోలవరం ముంపు గ్రామాలకు దూరంగా ఉన్న ఐదు గ్రామాలకు సంబంధించిన అంశం కూడా ప్రధానంగా చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ ఐదు గ్రామాలను తెలంగాణకు ఇవ్వాలి అని చెప్పి కోరినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి కొంత సుముఖతనే వ్యక్తమైనప్పటికీ కూడా దీనిపై అధికారికంగా అడ్మినిస్ట్రేషన్ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయం కాబట్టి దీనికి సంబంధించిన ప్రోటోకాలు ఈ అంశాలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. దానిలో భాగంగానే అధికారులతో ఉండే కమిటీ దీనిపైన కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి నిర్ణయం తీసుకోవాలంటే, ఎందుకంటే ఆర్డినెన్స్ ద్వారా, కేంద్రం ఇచ్చిన ఆర్డినెన్స్ ద్వారా ఏడు మండలాలు అన్నవి ఏపీకి ఇవ్వబడినాయి రెండు వేల పదిహేనులో. ఇప్పుడు దాంట్లోకి వెళ్లి ఐదు గ్రామాలను తీసుకోవాలనుకున్నా మళ్ళీ కేంద్ర హోంశాఖ అనుమతులు కావాల్సి ఉంటుంది. కాబట్టి ప్రోటోకాల్ పరంగా ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, దీనికి సంబంధించి అధికారుల కమిటీ పనిచేయబోతుంది.
కొండల్
కేంద్రానికి, కేంద్ర హోంశాఖకు మరోసారి లేఖ రాసే అవకాశం కూడా ఉంటుంది. అప్పుడే ఇది ఈ ఐదు గ్రామాలు అన్నవి తెలంగాణకు రావడానికి స్కోప్ ఉంటుంది. ఇంకా విద్యుత్ బకాయిలకు సంబంధించిన అంశం కూడా ప్రధానంగా ప్రస్తావనకు వచ్చింది.
కొండల్
దీనికి సంబంధించి కూడా ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు చెప్పండి.
కొండల్ ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీలో ఏ అంశాలు ప్రధాన చర్చకొచ్చాయి? మెయిన్ టాపిక్స్ ఏంటి?
ప్రధానంగా అంటే ఉద్యోగుల విభజనకు సంబంధించింది, తర్వాత నైన్త్ టెన్త్ షెడ్యూల్లో ఉన్న అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చాయి. నైన్త్ షెడ్యూల్లో ఉన్న కార్పొరేషన్లకు సంబంధించి ఈ ఏపీ కూడా వాటా అంటే భాగం ఇవ్వాలి, వాటా ఇవ్వాలన్నది ఏపీ చాలా రోజుల నుంచి కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. దాంతోపాటు టెన్త్ షెడ్యూల్లో ఉన్న సంస్థల్లో కూడా వాటా ఇవ్వాలన్నది ఆ డిమాండ్ కూడా చర్చకు వచ్చింది. ఈ రెండు అంశాలతో పాటు ఈ ఐదు గ్రామాలకు సంబంధించిన అంశం, విద్యుత్ బకాయిలకు సంబంధించిన అంశం కూడా చర్చకు వచ్చింది. అయితే విద్యుత్ బకాయిలకు సంబంధించి తెలంగాణకు ఇరవై రెండు వేల ఏదైతే ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు తెలంగాణకు రావాల్సి ఉంది. అదే ఏపీకి కూడా ఏడు వేల కోట్ల పైసలకు ఏపీకి కూడా తెలంగాణ చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఏపీకి ఇవ్వాల్సిన తెలంగాణ ఇవ్వాల్సిన ఏడు వేల కోట్లను తీసుకుంటూ మిగతా బ్యాలెన్స్ ను తెలంగాణకు ఇవ్వాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఈ ఈ చర్చల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రస్తావించింది. దాన్ని సాధ్యమైనంత త్వరగా ఇవ్వ ఇచ్చేలా చూడాలని చెప్పి కూడా ఈ సమావేశంలో ఒక చర్చకు వచ్చిన అంశంగా ఉంది. అయితే దీన్ని వీటన్నిటి కూడా ఏ నిర్ణయం తీసుకున్నా ఇప్పుడు దీంట్లో అన్ని అంశాలపై చర్చ జరిగింది. దీనిపై ఇంకాస్త ముందుకెళ్లాలంటే ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ పరమైన అంశం కాబట్టి ఖచ్చితంగా దీంట్లో ఒక లెవెల్ గానే ముందుకెళ్లాల్సి ఉంటుంది. అధికారులతో కమిటీ ముందు కసరత్తు చేస్తుంది, దానికి అనుగుణంగానే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు రాజకీయ అంశాలు కూడా కొంత సెన్సిటివ్ ఇష్యూస్ గా ఉంటాయి. తెలంగాణకు ఏపీకి మధ్యన ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా కొంత పొలిటికల్ గా కూడా ప్రభావితం చెందే అవకాశం ఉంటుంది.
కొండల్
కాబట్టి ఈ ఈ అంశాలను కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మంత్రులతో ఒక కమిటీ ఉండబోతుంది. దాంట్లో ఎక్కడ కూడా disturbance లేకుండా నిర్ణయాలు జరిగేలా ఒక చర్చల ద్వారా, సామరస్యపూర్వక వాతావరణంలో జరిగే చర్చల ద్వారానే ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి ఎక్కడ ఎవరికి ప్రభావితం చెందకుండా ఎక్కడ ఇలాంటి జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు కమిటీలను, అటు మంత్రులతో కమిటీని, ఇటు అధికారులతో కమిటీని వేయాలన్నది దీని ఉద్దేశంగా చెప్పవచ్చు. దానికి అనుగుణంగానే విద్యుత్ బకాయిలకు సంబంధించి కూడా సాధ్యమైనంత త్వరలోనే జరగాలి, ఈ రిటర్న్ రావాల్సిన అమౌంట్స్ రావాలన్నది కూడా తెలంగాణ ప్రభుత్వం ఏపీ ముందు అభిప్రాయాన్ని పెట్టడం జరిగింది. మొత్తానికైతే సమావేశం ముగిసింది. మరికొద్ది సేపట్లో ఏపీ ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రులు, ఆ టీం అంతా ఏపీ టీం బయటికి రాబోతున్నారు. ఈ అంశాల్లో దీంట్లో ఖచ్చితంగా చెప్పాలంటే కొంతవరకు ఈ అంశాలు ఈ సమావేశం ముగిసింది కాబట్టి ఇక్కడనే చంద్రబాబు నాయుడు అండ్ టీం కు ఇక్కడనే డిన్నర్ ఏర్పాట్లను కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఆ డిన్నర్ ఏర్పాట్లు పూర్తి డిన్నర్ పూర్తి చేసుకున్న తర్వాత గానీ ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళబోతున్నారు. మొత్తానికైతే ఈ రోజు జరిగిన ఈ సమావేశంలో, ఈ భేటీలో అయితే ఒక కీలక నిర్ణయాలనే తీసుకుందని మనం భావించాల్సి ఉంటుంది. ఒక ఒక సామరస్యపూర్వక వాతావరణంలో ఈ ఈ సమావేశం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజు నిర్ణయాలు, రెండు కమిటీలు ఏర్పాటు చేయడం, దానికి అనుగుణంగానే ఎక్కడ ఏ అంశాలపైన చర్చించుకోవాలి, ఏ అంశాలను ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్న దానికి అనుగుణంగానే అటు అధికారులతో, ఉన్నతాధికారులతో ఒక కమిటీ, మంత్రులతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు అధికారికంగా కూడా బ్రీఫింగ్ ఇచ్చేందుకు సిఎస్లు, ఇద్దరు సిఎస్ల చేత బ్రీఫింగ్ ఇస్తారన్న ఒక చర్చ జరుగుతుంది. మరి కాసేపటి దీనిపై కొంత క్లారిటీ రావాల్సి, ఒకవేళ మంత్రులతో బ్రీఫింగ్ ఇస్తారా మీడియాకు, లేదంటే సిఎస్ అధికారులతో ఇస్తారన్న చూడాల్సి ఉంటుంది. ఈ నైన్త్ టెన్త్ షెడ్యూల్ సంబంధించి కార్పొరేషన్లకు హెడ్ క్వార్టర్స్ గా ఉన్న కార్పొరేషన్ సంబంధించిన ఆస్తుల పైన కొంత చర్చ జరిగింది. ఎందుకంటే ఏపీకి సంబంధించి మాకు కూడా కొంత దీంట్లో వాటా రావాల్సిందన్న అభిప్రాయాన్ని ఏపీ వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో దీనికి అంగీకరించేది లేదు. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి భూభాగంలో ఉన్న ఆస్తులు ఉన్నాయి కాబట్టి వీటిపై తెలంగాణకే పూర్తి హక్కులు ఉంటాయని చెప్పి చెప్పారు. ఇదే అంశాన్ని కూడా విభజన చట్టం, ఏపీ పునర్విభజన చట్టంలో కూడా ఇదే అంశం పేర్కొంది. ఏ రాష్ట్రంలో ఉన్న ఏ భూభాగ రాష్ట్ర భూభాగంలో ఉన్న కార్యాలయాలకు సంబంధించిన ఆస్తులే అనుకోండి, వాటికి వాటికి ఆ రాష్ట్రం పైన పూర్తి హక్కులు ఉంటాయని చెప్పి విభజన చట్టంలో పేర్కొన్న అంశం ఉంది. కాబట్టి దాన్నే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించడం, దానికి అనుగుణంగానే మా నిర్ణయాలు కూడా ఉంటాయని చెప్పి చెప్పినట్లుగా తెలుస్తుంది. దీనిపై మరింత ముందుకు వెళ్లడానికైతే ఈ రెండు కమిటీలు వేయాలనేది ఒక ప్రాథమికంగా ఒక నిర్ణయానికి వచ్చింది. దీనిపై అఫీషియల్ గా కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది.
కొండల్, హైదరాబాద్ లో ఉన్న స్థిరాస్తులకు సంబంధించి ఎలాంటి చర్చ జరిగింది? అంటే ఏపీ దాంట్లో వాటా అడగడం జరిగిందా? ఏం జరిగింది ఈ భేటీలో?
ఆ ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు, హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఉన్న సమయంలో ఆ రాష్ట్ర పరిపాలనకు సౌలభ్యం కోసం కొన్ని భవనాలను ఏపీకి అప్పచెప్పడం జరిగింది. లేక్ వ్యూ భవనం అనుకోండి, హెర్మిటేజ్ భవనం అనుకోండి, సిఐడికి సంబంధించిన ఆఫీసే అనుకోండి, హార్టికల్చర్ మాసబ్ ట్యాంకులు ఉన్న భవనం అనుకోండి, ఇలా కొన్ని భవనాలను ఏపీకి అప్పచెప్పిన పరిస్థితి. అయితే దానికి సంబంధించి దాని ఆ భవనాలను మళ్లీ మాకే అప్పగించాలన్న అభిప్రాయాన్ని కూడా ఏపీ వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మాకు ఉమ్మడి రాజధానిగా ఉంది, తెలంగాణ హైదరాబాద్ తో కనెక్టివిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకు ఈ ఆస్తులు ఇవ్వాలని చెప్పి ఈ కొన్ని భవనాలను కనీసం మూడు భవనాలన్నా మాకు ఇవ్వాలన్న అభిప్రాయాన్ని ఏపీ వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి తెలంగాణ ప్రభుత్వం అయితే అంగీకరించలేదని తెలుస్తుంది. ఎందుకంటే ఏ ఏ రాష్ట్ర భూభాగంలో ఉన్న వాటిపైన వారికే హక్కులు ఉంటాయన్నది బైఫర్కేషన్ యాక్ట్ విభజన చట్టంలో ఉన్న అంశాన్ని ఉంది. దాన్ని అందరం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏపీలో కూడా ఉమ్మడి రాష్ట్రం ఉన్న సమయంలో చాలా చాలా ఆఫీసెస్ అంటే కార్యాలయాలు, కేంద్ర కార్యాలయాలు కూడా ఉన్నాయి. కొన్ని వ్యవస్థలు అక్కడ ఉన్నాయి, కొన్ని సంస్థలు అక్కడ ఉన్నాయి. ఆ సంస్థలకు సంబంధించిన ఏదైతే ఆస్తులు ఉన్నాయి వాటిపైన మేము ఎక్కడ కూడా భాగం అడగడానికి అవకాశం లేదు, భాగం అడగట్లేదు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ భూభాగంలో ఉన్న వేటిని కూడా ఏపీకి ఇవ్వడానికైతే మేము అంగీకరించామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్పినట్టుగా తెలుస్తుంది. కాకపోతే సామరస్యపూర్వకంగా ఏదైతే నైన్త్ టెన్త్ షెడ్యూల్ విభజన చట్టానికి అనుకూలంగానే వ్యవహరిద్దాం, ఈ ఈ విధంగానే పరిష్కరించుకుందాం అన్న ఒక ఏకాభిప్రాయానికైతే రెండు ప్రభుత్వాలు వచ్చాయి, ఇద్దరు సీఎంలు వచ్చినట్టుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే రెండు కమిటీలను వేసుకోవడం, ఎక్కడ కూడా ఈ ఇబ్బంది లేకుండా, ఏ అంటే ఏ ప్రాంతానికి ఇబ్బందులు లేకుండా, అదేవిధంగా ఉద్యోగ విభజనను విభజన నుంచి మొదలుకుంటే ఆస్తుల పంపకం వరకు నైన్త్ టెన్త్ షెడ్యూల్లో ఉన్న ఆస్తుల పంపకం వరకు ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చేసుకునే దిశగా ఈ రెండు కమిటీలు పనిచేయాలని ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. మొత్తానికి ఐదు గ్రామాలకు సంబంధించిన అంశం కూడా ప్రధానమైన చర్చ జరిగినట్టు తెలుస్తుంది. దీనిలో భాగంగానే ఐదు అడ్మినిస్ట్రేషన్ పరంగా వచ్చే సమస్యలు, సాంకేతికంగా టెక్నికల్ గా భవిష్యత్తులో ఇష్యూస్ రాకూడదన్న ఉద్దేశంతోనే దీనికి అడ్మినిస్ట్రేషన్ పరంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కేంద్ర హోంశాఖ అనుమతులు తీసుకుంటే తప్ప మళ్లీ ఐదు గ్రామాలను తెలంగాణలో కలపడానికి అవకాశం ఉండదు. కాబట్టి కేంద్రానికి హోంశాఖకు ఒక లేఖ రాయడం, కేంద్ర హోంశాఖ అనుమతులు తీసుకోవాలన్నది మాత్రం రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అంగీకరించినట్టుగా తెలుస్తుంది. సంధ్య,
కొండల్, అంటే తెలుగు రాష్ట్రాల సీఎంల ఈ భేటీ దాదాపు కొలిక్కొచ్చిందనే అనుకోవచ్చా? అంటే విభజనకు సంబంధించిన అంశాలపై ఆల్మోస్ట్ ఒక క్లారిటీకి వచ్చినట్లు అనుకోవచ్చా వీరిద్దరి భేటీ?
ఖచ్చితంగా ఒక పాజిటివ్ కోణంలోనే చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సమావేశం ముందు నుంచి కూడా ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు ఒకటే లైన్ పైన ఉన్న పరిస్థితులు చూసాం మనం. ఎందుకంటే విభజనకు సంబంధించిన అంశాలు పదేళ్లుగా పెండింగ్ లో ఉన్న అంశాలు ఉన్నాయి. ఆ పదేళ్ల అంశాలను మనం పరిష్కరించుకోవాల్సిన అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు ప్రభుత్వాల పైన ఉంది. ఎందుకంటే ఉమ్మడి రాజధానిగా పదేళ్లు పూర్తయిన నేపథ్యంలో హైదరాబాద్ పై పూర్తి హక్కులు తెలంగాణకు వచ్చాయి. అటువంటప్పుడు హైదరాబాద్ లో గతంలో ఏపీకి ఇచ్చిన విభజన సమయంలో ఏపీకి ఇచ్చిన ఆస్తులు కూడా తెలంగాణ ప్రభుత్వం మళ్లీ తిరిగి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పదేళ్లు పూర్తయిన నేపథ్యంలో ఎవరి ఆస్తులు వారికి చెందాల్సిన పరిస్థితి ఉంటుంది, తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ విభజన అన్నది జరగాలి, సమస్యలు అన్నవి పరిష్కారం కావాల్సిందే. కాబట్టి రెండు ప్రభుత్వాలు కొంత చొరవ తీసుకున్న పరిస్థితి మనం మొదటి నుంచి కూడా గమనించాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగానే ఆ ఇద్దరు ముఖ్యమంత్రుల చొరవతోనే ఈరోజు ఈ సమావేశం సమావేశం కూడా కొంత సానుకూల వాతావరణంలో సమావేశం జరిగినట్టుగానే భావించాల్సి ఉంటుంది. నిర్ణయాలకు సంబంధించి ఒక కొలిక్కొచ్చారు. సమస్యలను ఉమ్మడిగా ఉన్న సమస్యలను చర్చి కలిసి మాట్లాడుకుని పరిష్కరించుకుందామన్న ఒక ఏకాభిప్రాయం రెండు ప్రభుత్వాల్లో ఉన్న నేపథ్యంలో ఈ రెండు కమిటీల ద్వారా ఇది మరింత సులభంగా మరింత తొందరగా ఈ పరిష్కరించుకునేందుకే ఈ రెండు కమిటీలను ఏర్పాటు చేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తానికైతే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఒక తొలి అడుగుగానే భావించాల్సి ఉంటుంది. పదేళ్లు పూర్తయిన నేపథ్యం, పదేళ్లకు సంబంధించి ఉమ్మడి రాజధాని హక్కులు కూడా హైదరాబాద్ పైన ఏపీకి పోయే తెలంగాణ సొంతమైన నేపథ్యంలో ఈ సమస్యల పరిష్కారానికి ఒక ముందడుగానే మనం భావించాల్సి ఉంటుంది. సంధ్య,
కొండల్, అంటే ఇద్దరు భేటీకి సంబంధించి మీడియాకు బ్రీఫ్ చేసే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఒకవేళ మీడియాకు బ్రీఫ్ చేస్తే మంత్రులు ఎవరన్నా మీడియా ముందుకు వచ్చే అవకాశం ఉందా, లేదంటే సీఎంఏ మీడియా ముందుకు వచ్చి ఇద్దరి మధ్య జరిగిన చర్చకు సంబంధించి డీటెయిల్స్ వెల్లడించే అవకాశం ఉందా?
అంటే ఇద్దరు సీఎంలు మీడియాకు బ్రీఫ్ చేస్తారన్న దానిపైన అయితే ఇంకా స్పష్టత లేదు. మంత్రులు బ్రీఫ్ చేసే అవకాశం ఉంది. మంత్రులు లేదంటే ఇద్దరు ఇరు రాష్ట్రాలకు సంబంధించిన సీఎస్లు మీడియాకు బ్రీఫ్ చేస్తారన్న ఒక ప్రాథమిక సమాచారం అయితే ఉంది. దీన్ని ఇంకా స్పష్టత రావాల్సింది. మరి దీంట్లో మంత్రులు వచ్చి బ్రీఫ్ చేస్తారా, ఇరు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రుల బృందం వచ్చి మీడియాకు బ్రీఫ్ చేస్తుందా, లేదంటే ప్రెస్ నోటు రిలీజ్ చేస్తారన్న చూడాల్సి ఉంటుంది. ఒక బ్రీఫింగ్ అయితే ఉంటుంది అన్న సమాచారం అయితే మనకు ఉంది. మరి అది ఎవరు బ్రీఫ్ చేస్తారన్న దానిపైన ఇంకా స్పష్టత రావాల్సింది. మొత్తం చూసుకుంటే ఈ గంట నలభై ఐదు నిమిషాల పాటు జరిగిన ఈ సమావేశానికి సంబంధించి కీలక నిర్ణయానికి ఒక కీలక స్టెప్ గానే మనం భావించాల్సి ఉంటుంది. రెండు ప్రభుత్వాలు ఒక పాజిటివ్ దృక్పథంతోనైతే ఒకటే మాట అయితే కనిపిస్తుంది. సమస్యలను సాధ్యమైనంత తొందరగా పరిష్కరించుకుందామన్న దాంట్లో రెండు ప్రభుత్వాలు ఏకాభిప్రాయంతో ఉన్నాయి. దానికి అనుగుణంగా రెండు ప్రభుత్వాలు కొంత చొరవ తీసుకొని ముందుకెళ్దామన్న అభిప్రాయంతో కూడా ఏకే ఏకాభిప్రాయంతోనే ఉన్నాయి. కాబట్టి రెండు కమిటీలను వేసుకోవడం, అడ్మినిస్ట్రేషన్ పరంగా టెక్నికల్ ఇష్యూస్ తలెత్తకుండా, అదేవిధంగా ఏదైతే బిల్లు బైఫర్కేషన్ యాక్ట్ బిల్లులో ఉన్నదానికి ఎక్కడ ఉల్లంఘనలు జరగకుండా నిర్ణయాలు తీసుకునేందుకే ఈ రెండు కమిటీలను వేసుకోవాలన్నదైతే సమావేశం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. సంధ్య,
కొండల్, అంటే ఏపీలో కలిపిన ఏడు మండలాలు ఏవైతే ఉన్నాయో అందులో ఐదు గ్రామాల్ని తెలంగాణకి ఇవ్వాలంటూ ప్రభుత్వం ముందు నుంచి కోరింది. అండ్ ఈ రోజు జరిగిన చర్చల్లో కూడా ఇది ఆ ఏపీ సీఎం దృష్టికి తీసుకొచ్చారంటే దీనికి సంబంధించి సానుకూలంగా స్పందించొచ్చా, ఎలా ఉండొచ్చు అవకాశాలు ఈ గ్రామాల విలీనానికి సంబంధించి?
ఈ ఐదు గ్రామాలకు సంబంధించి మాత్రం సానుకూలమైన వాతావరణమే కనిపిస్తుంది. ఎందుకంటే ఐదు గ్రామాలను రెండు వేల పదిహేనులో రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పదిహేనులోనే కేంద్రం కేబినెట్ లో ఆర్డినెన్స్ ద్వారా ఏడు మండలాలను తీసి ఏపీకి కట్టబెట్టిన పరిస్థితి మనం చూసాం. అప్పుడు ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. అప్పుడు మోడీ గవర్నమెంట్ కేంద్రంలో కూడా ఉన్నది. రెండు వేల పదిహేనులో ఆ నిర్ణయం జరిగింది. ఏడు మండలాలు పోలవరం ముంపు గ్రామాల ముంపు మండలాలుగా ఉన్న నేపథ్యంలోనే పోలవరానికి ఏపీకి పోలవరం ఇవ్వాల్సిందే అన్న బైఫర్కేషన్ యాక్ట్ లో ఉన్న నేపథ్యంలోనే ఆ నిర్ణయం కేంద్ర ప్రభుత్వం అప్పుడు తీసుకుంది. అయితే ఏడు మండలాలకు సంబంధించి ఇప్పుడైతే ప్రస్తావన లేదు. ఏడు మండలాల పరిధిలో ఏడు ఐదు గ్రామాలు అన్నవి ఏపీకి ఇవ్వడం జరిగింది. ఐదు మండ ఐదు గ్రామాలు కూడా ఎటపాక, కన్నాయిగూడెం, పురుషోత్తపట్నం, అదేవిధంగా గుండాల, ఈ ఐదు, దీంతో పాటు మరో మొత్తం ఐదు గ్రామాలు అన్నవి గ్రామ పంచాయతీలు ఏపీకి ఈ ఏడు మండలాల్లో భాగంగా ఏపీకి వెళ్ళినాయి. అయితే ఈ ఐదు మండలాలు అన్నవి పూర్తిగా తెలంగాణ తెలంగాణ ప్రాంతంతో కనెక్టివిటీలో ఉన్న ప్రాంతాలుగా ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి ఈ తెలంగాణకే ఇవ్వాలన్న ఒక ప్రధానమైతే డిమాండ్ అయితే ఇక్కడ ఆయా గ్రామాల ప్రజల నుంచి వచ్చింది. దానికి అనుగుణంగానే తెలంగాణ ప్రభుత్వం కూడా ఇదే ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్న పరిస్థితి ఉంది. ఈ ఐదు ఐదు గ్రామాలు ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకి ఇవ్వాలన్న చర్చ కూడా ఈ రోజు చర్చ జరిగింది. దానిపై తెలంగాణ ప్రభుత్వం కూడా పట్టుబట్టిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ ఐదు గ్రామాల పైన సాంకేతిక సమస్యలు, టెక్నికల్ ఇష్యూస్ తలెత్తకుండా రేపు భవిష్యత్తులో మళ్లీ ఎలాంటి టెక్నికల్ అంటే సాంకేతిక సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు కేంద్రం నుంచి అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆర్డినెన్స్ ద్వారా కేంద్రం అప్పజెప్పిన గ్రామాలు కాబట్టి, అంటే ఆయా మండలాలు ఏడు మండలాల పరిధిలో ఐదు గ్రామాలు వెళ్ళాయి కాబట్టి ఆ మళ్లీ కేంద్ర హోంశాఖ అనుమతి తీసుకుంటే తప్ప ఆ ఐదు గ్రామాలు అన్నవి తెలంగాణకు ఇవ్వడం కుదరదు. కాబట్టి ఈ సమావేశంలో దాదాపుగా ఈ ఐదు గ్రామాల పైన ఏకాభిప్రాయం వచ్చినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ ఐదు గ్రామాలను అడగడం, దీనిపైన కేంద్రానికి ఒక లేఖ రాయాలన్న ఒక నిర్ణయానికి వచ్చింది అంటేనే ఖచ్చితంగా ఈ ఐదు గ్రామాల పట్ల తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం కూడా కొంత సానుకూలంగానే ఉందన్న అంశాన్ని అయితే మనం గమనించాల్సి ఉంటుంది. మొత్తానికైతే ఐదు గ్రామాల రావా తెలంగాణకు కావాలన్నది దాదాపు పదేళ్ల నుంచి వస్తున్న డిమాండ్ గా మనం చూడాల్సి ఉంటుంది. మొదట్లో ఏడు మండలాల పైన కొంత కాంట్రవర్సీ నెలకొని ఉన్నప్పటికీ కూడా పోలవరం అన్నది ఏపీకి తెలంగాణకు ప్రాణహిత చేవెళ్ల విభజన సమయంలో ఉన్న ప్రాణహిత చేవెళ్ల అన్న రెండు ప్రాజెక్టులు అన్నవి బైఫర్కేషన్ యాక్ట్ లో ఉన్న అంశాన్ని మనం గమనించాల్సి. అయితే పోలవరానికి ఖచ్చితంగా ముంపు ప్రాంతాలుగా ఉన్న ఏడు మండలాలు ఉన్నాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా ఏపీకి కట్టబెట్టాల్సిన పరిస్థితి ఉంది, ఏది విభజన చట్టం ప్రకారం. కాబట్టి అప్పుడు ఏడు మండలాలను ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ ద్వారా ఏపీకి కేంద్రం అప్పజెప్పింది. అయితే ఆ ఏడు మండలాల్లో భాగమైన కావడంతోనే ఈ ఐదు ఐదు గ్రామాలు కూడా ఏపీకి వెళ్లిన పరిస్థితి ఉంది. అయితే ఈ ఐదు గ్రామాలకు పూర్తిగా కనెక్టివిటీ భద్రాచలంతో కలుపుకొని ఉన్న గ్రామాలు కావడంతో దాంతోపాటు ఏపీకి కనెక్టివిటీ కూడా చాలా గ్యాప్ ఉన్న పరిస్థితి కూడా మనం గమనించాలి. దీంతోనే ఆ ఐదు గ్రామాల ప్రజలు పూర్తిగా తెలంగాణకు మమ్మల్ని అప్పజెప్పాలన్న డిమాండ్ ను గత పది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ప్రస్తావిస్తూ వస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ ఐదు మండ ఐదు గ్రామాలను తెలంగాణ బలంగా కోరింది. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని ఏపీ ముఖ్యమంత్రి ముందు ప్రస్తావించడం, ఈ ఐదు గ్రామాలను తెలంగాణకు ఇవ్వాలి అని కోరిన నేపథ్యంలోనే ఒక కేంద్రానికి లేఖ రాయాలన్న ఒక నిర్ణయానికి అయితే వచ్చిండ్రు అంటేనే ఖచ్చితంగా ఏపీ ఐదు గ్రామాలను తెలంగాణ ఇవ్వడానికి కొంత సానుకూలంగా ఉన్నట్టుగానే మనం అర్థం చేసుకోవచ్చు. సంధ్య,
కొండల్, అంటే విభజన అంశాలకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ మరోసారి ఉండొచ్చా, ఎక్స్పెక్ట్ చేయొచ్చా, లేదంటే ఈ భేటీలోనే ఒక అవగాహనకు వచ్చారనుకోవచ్చా?
లోపలే డిన్నర్ అరేంజ్ చేశారు. డిన్నర్ కు సంబంధించిన ఏర్పాట్లను కూడా హోటల్ ఐటీసీకి సంబంధించి
మొత్తం విభజనకు సంబంధించిన అంశాలు అంటే ఈ ఈ భేటీలోనే మొత్తం స్పష్టంగా వచ్చిందని చెప్పడానికి లేదు. ఎందుకంటే చర్చల ద్వారా పరిష్కరించుకుందాం, కలిసి కూర్చొని మాట్లాడుకుందాం అనే ఒక ఏకాభిప్రాయం ఖచ్చితంగా ఉంది. సాధ్యమైనంత తొందరగా ఈ అంశాలన్నీ కూడా సాల్వ్ చేసుకుందాం అన్న అభిప్రాయం కూడా ఇరు ప్రభుత్వాల మధ్య ఉన్నదైతే ఈ సమావేశంతో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పరిష్కారానికి రెండు ప్రభుత్వాలు ఆ అంటే సానుకూలంగా ఉన్న పరిస్థితులున్నాయి. రెండు కమిటీలను వేయాలన్న ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. అయితే ఇష్యూస్ అన్నది చాలా ఇష్యూస్ ఉన్నవి. ఇవన్నీ కూడా కలిసి కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అయ్యే ఇష్యూస్ గానే ఉన్నాయి. ఎందుకంటే తొమ్మిది షెడ్యూల్లో తొమ్మిదిలో షెడ్యూల్ పదిలో ఉన్న అంశాలన్నీ కూడా అధికారుల స్థాయిలో ఒకటికి రెండు సార్లు భేటీ అయితే వీటికి ఒక సొల్యూషన్, పరిష్కారం అన్నది చూపించుకోవచ్చు. ప్రభుత్వాలు కూడా దీనికి సానుకూలంగా ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒకవేళ కాంట్రవర్సీకి ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడే ఈ ఇష్యూస్ అన్నది జటిలమవుతాయి. గతంలో కొంత ఇదే జరిగిందన్న అభిప్రాయం కూడా మనం చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు, ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు సమస్యను పరిష్కరించుకుందామన్న సానుకూల దృక్పథం ఉన్నప్పుడు ఈ ఇష్యూస్ అనేది తొందరగానే పరిష్కారం అవుతాయన్న అభిప్రాయం అయితే వ్యక్తుంది. దానిలో అనుగుణంగానే ఈ రెండు కమిటీలు మనం భావించాల్సి ఉంటుంది. అయితే మళ్లీ ముఖ్యమంత్రులు మరోసారి భేటీ అవుతారా లేదా అన్నది ఇప్పుడైతే చెప్పలేము. ఎందుకంటే అయ్యే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉండొచ్చు. ఎందుకంటే అధికారులు, మంత్రుల స్థాయితో రెండు కమిటీలు ఉంటాయి కాబట్టి ఆ రెండు కమిటీలు ఎప్పటికప్పుడు సమావేశాలు అవుతాయి, ఇష్యూస్ పైన చర్చించుకుంటారు. టెన్త్ నైన్త్ షెడ్యూల్ సంబంధించిన అంశాలు అనుకోండి, కృష్ణా వాటర్ కేటాయింపులకు సంబంధించిన అంశాలు అనుకోండి, ఇలా ఇరిగేషన్ సంబంధించిన అధికారులు, ఆర్ఎండ్బికి సంబంధించిన అధికారులు, ఫైనాన్స్ సంబంధించిన అధికారులు, ఇలా అధికారుల స్థాయిలో ప్రాథమికంగా చర్చలు జరుగుతాయి. దానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్న దానిపైన ఒక స్పష్టత తీసుకుని తర్వాత నిర్ణయాలు అనేవి జరుగుతుంటాయి. ఇప్పటికిప్పుడు ఈ సమావేశంతోనే పూర్తిగా ఈ నిర్ణయాలన్నీ జరిగిపోతాయి, సమస్యలన్నీ పరిష్కారం అయిపోవాలి అనుకోవడానికి కూడా సాధ్యం కాదు. అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా అంశాలు ఉంటాయి. ఒక ఫైల్ మూవ్మెంట్ కావడానికి చాలా ఇష్యూస్ ఉంటాయి కాబట్టి వాటన్నిటికి అనుగుణంగానే రెండు కమిటీలను వేయడం, ఆ రెండు కమిటీలు ఎప్పటికప్పుడు చర్చించుకోవడం, దానికి అనుగుణంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, మార్పులు చేర్పులు చేసుకుంటూ ఎలా ముందుకెళ్లాలి, ఎవరికి కూడా కొంత పట్టువిడుపు ధోరణితో వెళ్లేందుకు ఎలాంటి నిర్ణయాలతో ముందుకెళ్లాలన్న దానిపైన ఈ రెండు కమిటీలు వర్క్ చేస్తాయి. దానికి అనుగుణంగానే ఈ నిర్ణయాలు ఉంటాయన్నది అయితే ఇప్పుడున్న సమావేశం తర్వాత మనకు అర్థమవుతున్న అర్థమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ముఖ్యమంత్రుల స్థాయిలో మరోసారి భేటీ ఉంటుందా లేదా అన్నది ఇప్పుడైతే చెప్పలేము. ఉంటే ఉండే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. సంధ్య,
కొండల్, నీటి వివాదం, అదే విధంగా విద్యుత్, ఈ రెండు ప్రధాన అంశాలు. దీనికి సంబంధించిన చర్చ ఎంతవరకు వచ్చింది? అంటే ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయా వీరిద్దరు భేటీలో? ఎందుకంటే వాటర్ కి సంబంధించి కొంత వివాదం కూడా ఉన్న నేపథ్యంలో ఎలా చూడాలి?
చంద్రబాబు నాయుడుకు ప్రజాభవన్ లోపల చేస్తున్నారు మంత్రులు మంత్రులు.
ఎగ్జాక్ట్లీ అసలు వాటర్ కి సంబంధించిన ఇష్యూ అన్నది తెలంగాణ ఏపీల మధ్య గత పదేళ్ల నుంచి గత పదేళ్ల నుంచి కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఈ పదేళ్ల నుంచి కూడా కృష్ణా వాటర్ కి సంబంధించిన కేటాయింపులలో చాలా వాదోపవాదాలు, డైలాగ్ వారు కూడా మనం చూసాం. ఎందుకంటే కృష్ణా వాటర్ లో మొత్తం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏపీకి కేటాయించింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు, అదేవిధంగా ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు వాడుకుంటుంది. అయితే ఇది సరికాదన్న అభిప్రాయాన్ని తెలంగాణ వాదిస్తూ వస్తుంది. సిడబ్ల్యూసీకి ఫిర్యాదులు చేసింది. అదేవిధంగా అపెక్స్ కౌన్సిల్ బాడీలో కూడా ప్రస్తావించింది. ఖచ్చితంగా ఈ కృష్ణా వాటర్ లో కృష్ణా నది తీర ప్రాంతం తెలంగాణలో ఎక్కువ ఉంది కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఉండాల్సిందే అన్న అభిప్రాయాన్ని తెలంగాణ వ్యక్తం చేస్తుంది. కాకపోతే రాష్ట్రం విభజన జరిగినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ షేర్ అన్నది తెలంగాణకు రాలేదు. ఆ విధంగా నీళ్లు వాడకం కూడా జరగలేదు. దీనిపైనే ఈ ఈ సమావేశంలో ప్రధానంగా దీనిపైన కూడా చర్చకు వచ్చింది. దాంతోపాటు ప్రాజెక్టుల అంశంలో కూడా ఏపీ తెలంగాణ మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. దీనిపైన ఫిర్యాదుల వరకు కూడా వెళ్లిన పరిస్థితి కూడా మనం చూసాం. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును తెలంగాణ ప్రభుత్వం నిర్మించిన సమయంలో ఇది పూర్తిగా అక్రమ అక్రమంగా నిర్మిస్తున్న ప్రాజెక్ట్ అంటూ ఏపీ ప్రభుత్వం అభ్యంతరాలు పెట్టింది. సిడబ్ల్యూసీకి ఫిర్యాదు చేసింది. అపెక్స్ కౌన్సిల్ లో కూడా ఫిర్యాదు చేసింది. సేమ్ అదే టైంలో ఏదైతే రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును ఏపీ నిర్మించిన సమయంలో కూడా ఆ ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం కూడా ఆరోపణలు చేసింది, అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ఈ ఇవన్నీ కూడా ప్రధానంగా వాటర్ డిస్ప్యూట్ లో ఈ ప్రధానమైన అంశాలుగా మనం భావించాల్సి ఉంటుంది. ఈ అన్ని అంశాలపై కూడా ఈ సమావేశంలో చర్చ జరిగింది. దీనికి అనుగుణంగానే కొంత సానుకూల వాతావరణం ముందుకెళ్దామన్న ఒక అభిప్రాయం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ వీటి పరిష్కారం కావాలంటే ముఖ్యంగా ప్రత్యేకంగా ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ ట్రిబ్యునల్ కు సంబంధించి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చుకునేందుకు ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిర్ణయానికి రావచ్చన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ట్రిబ్యునల్ కొత్త ట్రిబ్యునల్ ఏర్పాటైనప్పుడు ఏదైతే నది తీర ప్రాంతం ఏ ఏ రాష్ట్రానికి ఉంది దానికి అనుగుణంగానే క్యాచ్మెంట్ ఏరియాకు అనుగుణంగా నీటి కేటాయింపులు ఉంటాయి. దానిలో భాగంగానే ప్రాజెక్టులు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులు ఉన్న ఇప్పుడు నిర్మాణం పూర్తయిన ప్రాజెక్టులకు అనుగుణంగా నీటి కేటాయింపులు ఉంటాయి. కాబట్టి ట్రిబ్యునల్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ ట్రిబ్యునల్ కోసం ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఆ ట్రిబ్యునల్ ఏర్పాటైనప్పుడే ఈ నీటి కేటాయింపులకు సంబంధించిన పంచాయతీ అన్నది పులిస్టాప్ పడుతుంది. అంతకు మించి రెండు ప్రభుత్వాలు కలిసి కూర్చున్నంత మాత్రాన ఈ కేటాయింపులకు సంబంధించి ఒక పరిష్కారానికి వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనపడదు. కేంద్రం దీంట్లో జోక్యం చేసుకోవాల్సి ఉంటుంది. కేంద్రం దృష్టిలో పెట్టిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కొత్త ట్రిబ్యునల్ కోసం అయితే రెండు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. Suma.
Thank you Kondal.